తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అయ్యాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా శాసనసభ ఎన్నికల్లో గెలుపొంది అదే ఫలితాలను లోక్సభ ఎన్నికల్లో పునరావృతం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చిన పరిస్థితి. పదమూడు సీట్లు ఖచ్చితంగా సాధిస్తామని ఆయన బల్లగుద్ది మరీ చెప్పిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ అంచనాలు తారుమారవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆయన ఏదైతే కాంగ్రెస్ పార్టీ హోప్స్ పెట్టుకుందో ఆ స్థానాలు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ గల్లంతయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నిజామాబాద్లో బీజేపీ లీడ్లో ఉంది, కరీంనగర్లో బండి సంజయ్ లీడ్లో ఉన్నారు, భువనగిరి బూర నర్సయ్యగౌడ్ లీడ్లో ఉన్నారు, మల్కాజ్గిరి అనూహ్యంగా ఒక ఛాలెంజింగ్గా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా వెనుకబడిన సందర్భం, ఈటెల రాజేందర్ ముందంజలో ఉన్నారు. ఇక సికింద్రాబాద్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముందంజలో ఉన్నారు. ఇక జహీరాబాద్లో బీబీ పాటిల్ కూడా తన ప్రభావాన్ని చూపిస్తున్నారు. చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి తన ప్రభావాన్ని చూపిస్తూ ముందడుగులో ఉన్నారు. ఇక మహబూబ్ నగర్లో అందరూ ఊహించినట్టుగానే డీకే అరుణ కూడా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది, ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఈ ఎనిమిది స్థానాల్లో బీజేపీ తన ప్రభావాన్ని చూపిస్తున్న పరిస్థితి. ఇక అనూహ్యంగా ఏడు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఆధిక్యంలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హైదరాబాద్ ఎంఐఎం స్థానం యాజ్ యూజువల్గా మనందరం చర్చించుకున్నదే. ఆ తర్వాత ఒక స్థానంలో మెదక్లో మాత్రం పోటీ నువ్వా నేనా అన్నట్టుగా పరిణమించిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ బీఆర్ఎస్కి ఎడ్జ్ చేస్తుంది. ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క ఫలితం తారుమారయ్యే అవకాశం ఉంది. ఆ దిశగానే ఇటు ట్రెండ్స్ కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు గెలుస్తుంది, కైవసం చేసుకుంటుంది అనుకుంటున్న తరుణంలో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ ముందడుగులో ఉంది. మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇంకా చాలా రౌండ్లు మిగిలి ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికైతే ట్రెండ్స్ మాత్రం బీజేపీ ఎక్కువ స్థానాల్లో గెలుపొందుతుందని చూపిస్తుంది. కాకపోతే అన్ని స్థానాల్లో ఒక మూడు స్థానాలు తప్ప మిగతా స్థానాలు అన్నింటిలో కూడా ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు రౌండ్లు కౌంటింగ్ ఉంటుంది కాబట్టి చూడాలి. మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు అయితే పూర్తి స్థాయిలో స్పష్టత రాదు. ప్రస్తుతానికైతే ఇక్కడ భారతీయ జనతా పార్టీ తమ ఆధిక్యాన్ని కొనసాగిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ వెనుకబడిన సందర్భం అయితే పదిహేడు లోక్సభ స్థానాలు ఏదైతే మొదటి నుంచి చెప్పిందో కాంగ్రెస్ పార్టీ అందుకు విరుద్ధంగానే ఫలితాలు వస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి.